దగ్గర కూడా క్రైమ్ రివ్యూ చేయటం ఏమేమి ఉంది యూఏ కేసులు ఏమున్నాయి అలాగే ప్రజలతో ఏ విధంగా పోలీసులు మెలగాలి ఫ్రెండ్లీ పోలీసింగ్ ఎవరితో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి బాధితులతో స్త్రీలు ఉమెన్ చిన్నపిల్లలు ముసలి వాళ్ళు అలాగే నిమ్మ వర్గాలు చెందినటువంటి డీసీసీస్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడడం వాళ్ళ సమస్యలు ఐడెంటిఫై చేశాం ఐడెంటిఫై చేస్తే తాళ్ళూరు లైవ్లో పట్టుకుందాం ఒక మూడు నాలుగు గ్యాంగ్లు ఇప్పుడు జైల్లో ఉన్నారు అంతా కూడా వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నారు ఇంకా ఎవరన్నా ఉంటే మీరు అన్నట్టు సమ్మర్ సీజన్ కాబట్టి సీసీ కెమెరాస్ అలాగే పోలీసు గస్తీ పెంచడం విలేజెస్ మీద బేసిక్ పోలీసింగ్ అంటే రెగ్యులర్గా బీట్లు అన్నీ కూడా సక్రమంగా చేస్తే సిస్టమేటిక్గా పోలీసు ఉంటుంది కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం అలాగే దొంగతనాలు జరగకుండా పాత నేరస్తుల కదలికలు అన్నీ కూడా లాస్ట్ చాలా మంది అరీ చేశాం ఈ పోలీస్ లో కూడా మీరు డ్రస్ కంతా కూడా మేము పెట్టాలని ప్రతిదీ కూడా సీసీ కెమెరాలు టెక్నాలజీ వాడడం వల్ల నేర నియంత్రణ జరుగుతుంది అట్ ద సేమ్ టైం ఒకవేళ నేరం జరిగితే దాన్ని ఇమ్మీడియట్లీ మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు టైం సేవ్ చేసుకోవచ్చు బాధితుడికి సత్వరం న్యాయం చేయాలనే ఉద్దేశంతో అందరికీ అప్పీల్ చేస్తున్నాను ఈ మండలంలో కానీ ఈ ఏరియాలో కూడా నేను ఎవరన్నా ముందుకు వచ్చి కొన్ని సీసీ కెమెరాలు అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ప్రభుత్వం కూడా చేస్తుంది ఈ లోపల మనం మనం కొంచెం ఇన్వాల్వ్ అయి చేసుకుంటే బాగుంటుందనేసి డ్రోన్ ఇలాంటివన్నీ సమకూర్చుకుందాం ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక డ్రోను ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ సీసీ కెమెరాస్ ప్రతి పల్లెల్లో ఎంట్రన్స్లో ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెట్టాలని అందరిని మోటివేట్ చేస్తున్నాం అందరూ ముందుకు వస్తే పబ్లిక్ కూడా మంచి రిజల్ట్ తీసుకుని రాగాలి అలాగే మెన్నకు ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళని అడిగి వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్ ఏమైనా ఉంటే కూడా అక్కడికక్కడే పరిష్కరించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఓకే థ్యాంక్ యూ అలాగే షార్ట్ షీట్ వేయాల్సిన అన్ని ఇన్స్ట్రక్షన్స్ అన్ని దగ్గర రావడం జరుగుతుంది అలాగే టెక్నికల్గా మనం టెక్నాలజీని ఎక్కువ యూజ్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఇంకా ఇవ్వచ్చు ప్రజలకనే అనే ఒక కాన్సెప్ట్తో అందరినీ ప్రజలను కూడా భాగస్వాములుగా అయి సీసీ కెమెరాలు కూడా డొనేట్ చేయమంటున్నాం ఎవరైనా సరే దా పబ్లిక్ పార్టిసిపేషన్లో ఒక బాధ్యతగా సిసి కెమెరాలు మేము ఈ మండలం దాదాపు వంద పెట్టాలనుకుంటాం ప్రతిదీ కూడా సీసీ కెమెరాల టెక్నాలజీ వాడటం వల్ల నేర నియంత్రణ జరుగుతుంది అట్ ద సేమ్ టైం ఒకవేళ నేరం జరిగితే దాన్ని ఇమ్మీడియట్లీ మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు టైం సేవ్ చేసుకోవచ్చు బాధితుడికి సత్వరం న్యాయం చేయొచ్చిన ఉద్దేశంతో అందరికీ అప్పీల్ చేస్తున్నాను ఈ మండలంలో కానీ ఈ ఏరియాలో కూడా నేను ఎవరన్నా ముందుకు వచ్చి కొన్ని సీసీ కెమెరాలు అంటే పబ్లిక్ పార్టిసిపేషన్ ప్రభుత్వం కూడా చేస్తుంది ఈ లోపల మనం మనం కొంచెం ఇన్వాల్వ్ అయి చేసుకుంటే బాగుంటుందనేసి డ్రోన్ ఇలాంటివన్నీ సమకూర్చుకుంటున్నాం ప్రతి పోలీస్ స్టేషన్కి ఒక డ్రోను ఒక హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ సీసీ కెమెరాస్ ప్రతి పల్లెల్లో ఎంట్రన్స్లో ఇంపార్టెంట్ జంక్షన్స్లో పెట్టాలని అందరినీ మోటివేట్ చేస్తున్నాం అందరూ ముందుకొస్తే వస్తే పబ్లిక్ కూడా మేము మంచి రిజల్ట్ తీసుకుని తాగలం అలాగే ఏమైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళని అడిగి వాళ్ళ సర్వీస్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే కూడా అక్కడికక్కడే పరిష్కరించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఓకే థ్యాంక్ యూ మాకు